మాట్లాడు, ఏం చేస్తున్నాను?
ఏం చేస్తున్నారు?
ఇదిగో మినప్పప్పు వేస్తున్నాను.
దేనికోసం?
చట్నీ పొడి కోసం. అల్లుడి పెళ్ళి ఉంది, మా అల్లుడి పెళ్లి కోసము చట్నీ పొడి ఎంచుతున్నాము. అదిగో మా అల్లుడు అక్కడ ఉన్నాడు. ఇందులో ఎల్లిపాయలు వేసాను. కొంచెం వేగినాక తీసి ఇది శనగపప్పు.
స్టార్ట్. స్టార్ట్.
ఇది శనగపప్పు వేపుకున్న తర్వాత ఇది పెసరపప్పు వేపుకోవాలి. ఇది వేపుకున్న తర్వాత ధనియాలు, జీలకర్ర వేపుకొని చింతపండు, బెల్లము, ఎండుమిర్చి ఈ రెండు మొత్తం మిక్సింగ్ చేసి చట్నీ పొడి వేసుకోవాలి. ఇది మేము పెళ్ళిలో స్పెషల్గా చేసుకుంటాము. ఇదిగో అత్తమ్మ, దీనిలో పోసేస్తున్న పప్పు మొత్తము.
పోసి.
ఈ అన్ని పప్పులు మనం మిక్సీ పట్టుకోవాలి కదా. ఇది ఇంత నూనె పోయాలా?
చింతపండు నూనె పోయి.
నూనె ఎక్కడ ఉంది?
సరే.
చాలా.
ధనియాలు జీలకర్ర ఏం వేసినావు?
నేను వేసేసిన.
అందులో వేసినావా?
చింతపండు మామూలుగానే ఉందా? నేను వేద్దామా?
చింతపండు తర్వాత వేయాలి.
చింతపండు, ఈ చింతపండు ఎంచుతున్నాము. దీంట్లో కారం కూడా వేయాలి కదా?
ఇదే కారం ఇంకేం.
ఇంకేమా కారం?
చల్లారాలే మర్ర.
నీ వాయిస్ అందులో వస్తుంది.
మర్చిపోయినా నేను నడుమ చేసుడే లేదు. పల్లీలు అయినా సరే ఏం కాదు.
చాలా.
ఇంకా జరండి. చాలు చాలు.
బెల్లము.
ఆ నూనె తాలింపు చింతపండు తగ్గట్టు వేయాలి, తీయగా ఉంటుంది. ఉప్పు.
చాలా.
ఉప్పు.
చక్కెర, చింతపండు, పల్లీలు, ఎండుమిర్చి.
ఇంత పడుతుందా ఉప్పు?
చాలా అయిపోయిందా?
మిక్సీకి పడుతుంటవా?
చెప్పు.
మెల్లగా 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 పోయి కింద పడుతుంది.
చెప్పు.
ఇవన్నీ మిక్సీకి పట్టుకోవాలి. ఈ పప్పులన్నీ, ఈ పప్పులు, ఇది శనగపప్పు, మినపప్పు, పెసరపప్పు, ధనియాలు చూపించిన, ధనియాలు, జీలకర్ర, ఇవన్నీ మిక్సీకి పట్టుకోవాలా.
అన్నీ అప్పుడు పట్టలేదు, చదవలే.
ఇవి కూడా దీంట్లో యాడ్ చేయాలి.